Senior citizen.
ఓ గిరే.
చూపిద్దాం. తెచ్చావా స్పీకర్? అదే.
నా అర్జున్.
స్టార్టింగ్ లైటింగ్ కనపడ. వీడియో కనపడుతుంది కదా.
అదే స్పేస్ బాగుంది. ఎన్ని కెమెరాలు పడాలి? మన వాళ్ళు ఎక్కువ మంది
ரிவ்யூ பண்றான் பார்க்கலாம்.
సార్ చెప్పేది.
రెండు.
பயப்படணுமா? என்ன பார்த்தான் சார் அவன் பயப்படணும். நாளைக்கு என் படம் ரிலீஸ். தில்லு இருந்தா ரிவ்யூ பண்றான் பார்க்கலாம்.
ఇది ఒకటి దీంట్లోనే ప్రదీప్ ఇంకో కంటెంట్ ఉండదు.
என்ன பார்த்தான் சார் அவன் பயப்படணும். நாளைக்கு என் படம் ரிலீஸ். தில்லு இருந்தா ரிவ்யூ பண்றான் பார்க்கலாம்.
சுக்குரு ஸ்வைப் பண்ற என் லைஃப் ரைட் இல்ல, படத்தை குக் பண்ற ஆயில் வாங்கி குவைத் இல்ல, ரிவ்யூ ஆரம்பிச்ச அம்மாவோட வயித்துல வீடியோவை போடுவேன்டா கரெக்டான டயத்துல.
படம் எப்படி இருக்கு?
பார்க்கிங் காசு, பாப்கார்ன் டாக்ஸ், ஹீரோயின் நடிப்பு, ஃபேன்ஸோட நிலைமை. சோ கமலா கிளாஸ் நான் விமர்சிச்ச எயித்துல ஓடிடி சீரிஸ்.
பாப்பேன் ஒரே நைட் இல்ல. First day first show photo எடுப்பேன் டைட் இல்ல. போட்ட பலைக்கு முன்னாடி எல்லாருமே ஈக்குவல். அம்மா மேல சத்தியம், சினிமா மேல பைத்தியம், ஈ அடித்த காப்பிக்கெல்லாம் ரிவ்யூ தான்டா வைத்தியம். மான்செஸ்டர் என் மச்சானோட சிஸ்டர் ஓன் சிஸ்டர் நான்.
అది విషయం అంటే సార్, డీడీ నెక్స్ట్ లెవెల్ అని ఒక సినిమా తమిళనాడులో రిలీజ్ చేస్తున్నారు ఎల్లుండు ఈ పదహైదు పదహారో తారీఖు. ఇందులో వీళ్ళు ఆయన చిన్న జూనియర్ స్టాలిన్ ఇద్దరు. ఇప్పుడు మీ అందరూ మీడియా ప్రతినిధులు కూడా చూసుంటారు. Tirumala one town police station పరిధిలో ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి నిత్యం కొలువైనది. ఈ పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో నేను ఉన్నారు కాబట్టి ఇక్కడ కంప్లైంట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దీన్ని చాలా బాధాకరంతో మాట్లాడుతున్న విషయం, హిందువుల మీద మరో దాడి చేస్తా ఉంది తమిళనాడు ప్రభుత్వం అని కూడా చెప్పచ్చు. ఎందుకంటే ఒక సినిమా తీశారు, ఆ సినిమాలో ఒక పాటకి వెంకటేశ్వర స్వామి పాట స్వయాన మనం ఎంతమంది కొలుస్తున్నాం భక్తితో తీస్తున్న పాటని వాళ్ళు ర్యాప్ సాంగ్ సెట్ చేసి దానికి మ్యూజిక్ సెట్ చేసి క్లబ్ డాన్స్ సెట్ చేసి ఆ పాటని హిందువుల మనోభావాలు, వెంకటేశ్వర స్వామి భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఉన్నది. దీన్ని మేము సీరియస్ గా తీసుకుంటున్నాం. ఒకటే చెప్తాం, పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చి అతను ఎక్కడైతే తమిళనాడులో అక్కడ ఉన్న కొంతమంది కార్యకర్తలు హిందూ మతంలో ఇప్పటికే అక్కడ గొడవలు చేస్తున్నా కూడా వాళ్ళు దీనికి సెన్సార్ బోర్డు అనుమతి ఇచ్చింది. అదే విధంగా మాకు ప్రభుత్వం కూడా సహకారం ఉందని చెప్పాడు. అంటే ఆ ప్రభుత్వం నాస్తికుల ప్రభుత్వం అది. అక్కడున్న ముఖ్యమంత్రి కానివ్వండి, వాళ్ళ కొడుకు కానివ్వండి, వాళ్ళు నాస్తికులు, దేవుళ్ళు నమ్మరు. వాళ్ళు హిందూ మతం మీద వాళ్ళకి ప్రేమ లేదు కాబట్టి వాళ్ళు ఇలాంటి దాన్ని ప్రోత్సహిస్తున్నారని చెప్పి బాధాకరంగా ఉంది. మేము ఏదైతే సనాతన ధర్మం అని చెప్పి గత కొద్ది రోజులుగా లడ్డు విషయం నుంచి పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, ఇక్కడ రాష్ట్రంలో మోడీ గారు కానివ్వండి, దేశంలో అందరూ కూడా హిందువులపై దాడి జరుగుతుంది, కాపాడాల్సిన బాధ్యత మన మీద ఉంటే ఈ రోజు హిందువులపై దాడిగా భావిస్తుంది, కుట్రగా భావిస్తున్నాం. మేము ఒకటే చెప్తున్నాం, ఈ రోజు తమిళనాడు సంబంధించిన ప్రజాప్రతినిధులారా, మీరు ఈ సినిమాని బ్యాన్ చేయించండి. అక్కడ రోడ్లు ఎక్కుతారో లేకపోతే పార్లమెంట్ లో మీటింగ్ పెడతారో, అసెంబ్లీలో మీటింగ్ పెడతారో, ఏం చేస్తారో చేయండి. ఈ సినిమాని బ్యాన్ చేయించండి, లేకపోతే ఆ పాట తీసిచ్చేయండి. మీరు అక్కడ మీరు కావాల్సిన గోవిందా అని చెప్పి అక్కడ పాటలు పెట్టుకొని ఇక్కడికి వచ్చి దేవుని పూజలు చేస్తే మాత్రం ఒప్పుకోము. కాబట్టి టీటీడీ అధికారులకు కూడా, టీటీడీ అడిషనల్ ఈ ఒక్కటి విజ్ఞప్తి చేస్తాం ఏమనగా, తమిళనాడు ప్రజాప్రతినిధులు ఎవరు వచ్చినా కూడా ఈ ఇష్యూలో మీరు దర్శనాలు ఇవ్వాల్సిన బాధ్యత అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు మన దేవుణ్ణి, మన దేవునితో వాళ్ళు పాటలు తీసి వాళ్ళు డబ్బులు సొమ్ము చేసుకుంటారు. వాళ్ళు నిజంగానే భక్తుంటే ఆ సినిమాని బ్యాన్ చేసి వస్తే అప్పుడు దర్శనాలు ఇవ్వండి, అంతేగాని వాళ్ళు సెల్ఫ్ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.